రోటి పచ్చడి అంటే అందరికీ చాలా చాలా ఇష్టం. చాలామంది రోటి పచ్చడిని ఇష్టపడుతూ ఉంటారు. అయితే క్యాబేజీ తినడానికి చాలామంది ఇష్టపడరు. కానీ అదే క్యాబేజీతో ఈ విధంగా రోటి పచ్చడి చేశారనుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియోని చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోకి ఒక లైక్ని కూడా ఇవ్వండి, నచ్చితే షేర్ కూడా చేయండి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకోవాలి. కారానికి పచ్చిమిర్చి వాడట్లేదు కాబట్టి ఎండుమిర్చి ఎంత కావాలో అంత వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత రెండు స్పూన్ల నువ్వుల్ని వేసి వేయించుకోవాలి. నువ్వుల్ని ముందే వేసేస్తే మాడిపోతాయి కాబట్టి చివర్లోనే వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో కాస్త ఆయిల్ వేసుకుని ముందుగా మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసుకోవాలి. చిన్న ముక్క క్యాబేజీ ఉందనుకోండి, ఈ విధంగా పచ్చడి చేయండి, చాలా చాలా బాగుంటుంది. క్యాబేజీ తినడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా పచ్చడిని లొట్టలేసుకుని మరీ తింటారు, అంత బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్, వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న కొంచెం చింతపండు, పసుపు వేసి వేగనివ్వాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చక్కగా వేగిన తర్వాత దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పోపు మిశ్రమాన్ని వేసి కాస్త బరకగానే మిక్సీ చేసుకోవాలి. సో ఇలా చేయడం వలన మనం రోట్లో చేసుకుంటే పచ్చడి ఎలా ఉంటుందో అలా ఉంటుంది. సో మెత్తటి పొడిలా చేసుకోకుండా ఇలా కాస్త బరకగా మిక్సీ చేసుకోండి కారాన్ని. తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న క్యాబేజీ మిశ్రమాన్ని వేసి దీన్ని కూడా కాస్త బరకగానే మిక్సీ పట్టుకోండి. చాలా మెత్తటి పేస్ట్లా అయితే వద్దు. ఇలా చేసుకుంటే మనకి రోటి పచ్చడి ఎలా అయితే వస్తుందో అదే విధంగా ఉంటుంది. చూసారా, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్ని యూజ్ చేసుకోవచ్చు. అందులోనే రెండు స్పూన్ల నువ్వుల నూనె, గానుగ నూనె అంటారు కదా, అది వేసుకోండి. పోపులకి ఆ నూనె వేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకాస్త పెరుగుతుంది. నూనె వేడెక్కిన తర్వాత కాస్త ఆవాలు, జీలకర్ర, పొట్టు మినప్పప్పు ఉంటే వేసుకోండి. చాలాసేపు అవి కరకరలాడుతూ ఉంటాయి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. నచ్చిన వాళ్ళు ఇంగువని యాడ్ చేసుకోండి. ఇంగువ వద్దనుకుంటే ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఇంగువ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పోపు వేగిన తర్వాత అందులో ముందుగా మనం మిక్సీ పట్టుకున్న క్యాబేజీ పచ్చడిని వేసి ఆయిల్ అంతా పచ్చడికి పట్టేటట్టు ఒక్క నిమిషం కలుపుకుంటే సరిపోతుంది.
ఎంతో టేస్టీ అయిన క్యాబేజీ రోటి పచ్చడి రెడీ. ఒకసారి మీ ఇంట్లో కూడా దీన్ని ట్రై చేయండి, అందరూ చాలా చాలా ఇష్టపడతారు. వేడివేడి అన్నంలో నూనె కానీ నెయ్యి కానీ వేసి పచ్చడి వేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తినేస్తారు. నచ్చే వాళ్ళు ఇందులో ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసి కలుపుకుని తింటే ఇంకాస్త బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.